ఈ వీడియో చూసిన తర్వాత లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you all. Anantapuram జిల్లాలో మొత్తం 14 అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్నాయి. ఇక్కడ ఏ పార్టీ ఎన్ని స్థానాల్లో పోటీ చేసింది, ఎన్ని గెలుచుకుంది, అదేవిధంగా ఎవరు అత్యధిక మెజార్టీతో గెలిచారు, ఎవరు తక్కువ మెజార్టీతో గెలిచారు, అదేవిధంగా కుప్పం నుంచి పోటీ చేసినటువంటి సీఎం chandrababu నాయుడు గారు ఎంత మెజార్టీతో గెలిచారు అనే విషయాలు ఇప్పుడు ఒకసారి చూద్దాం. ముందుగా శ్రీకాళహస్తి అసెంబ్లీ నియోజకవర్గ విషయానికి వస్తే ఇక్కడ నుండి టీడీపీ అభ్యర్థిగా పోటీ చేసినటువంటి సుధీర్ రెడ్డి తన సమీప వైసీపీ అభ్యర్థి మధుసూదన్ రెడ్డి మీద 43,000 ప్లస్ ఓట్ల మెజార్టీతో గెలిచి టీడీపీ జెండా ఎగరవేయడం జరిగింది. ఇక కుప్పం అసెంబ్లీ నియోజకవర్గ విషయానికి వస్తే ఇక్కడ నుండి సీఎం chandrababu నాయుడు గారు పోటీ చేయడం జరిగింది. తన సమీప వైసీపీ అభ్యర్థి భరత్ మీద 58,000 ప్లస్ ఓట్ల మెజార్టీతో గెలుపొంది ఇక్కడ తన విజయాల పరంపరను కొనసాగించారు. ఇక తిరుపతి అసెంబ్లీ నియోజకవర్గ విషయానికి వస్తే ఇక్కడ నుండి janasena అభ్యర్థిగా అరణి శ్రీనివాసులు పోటీ చేయడం జరిగింది. తన సమీప వైసీపీ అభ్యర్థి భూమన అభినయ్ రెడ్డి మీద 61,000 ప్లస్ ఓట్ల మెజార్టీతో గెలిచి ఇక్కడ janasena జెండా ఎగరవేశారు. చిత్తూరు జిల్లాలో ఇదే అత్యధిక మెజార్టీగా మనం చెప్పుకోవచ్చు. మొదట ఈయనను నాన్ లోకలు కొంచెం ఇబ్బందికర పరిస్థితులు ఎదురైనా సరే నాన్ లోకలు అన్నారు. కానీ వాటి అన్నింటినీ అధిగమించి ఈయన అత్యధిక మెజార్టీతో గెలుపొందడం మనం చూస్తూ ఉన్నాం. ఇక మదనపల్లి విషయానికి వస్తే ఇక్కడ నుండి టీడీపీ అభ్యర్థిగా పోటీ చేసినటువంటి షాజహాన్ బాషా తన సమీప వైసీపీ అభ్యర్థి అహ్మద్ మీద 5,000 ప్లస్ ఓట్ల మెజార్టీతో గెలిచి టీడీపీ జెండా ఎగరవేయడం జరిగింది. ఇక పీలేరు విషయానికి వస్తే ఇక్కడ నుండి మాజీ సీఎం నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి తమ్ముడు నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి టీడీపీ అభ్యర్థిగా పోటీ చేయడం జరిగింది. తన సమీప వైసీపీ అభ్యర్థి చింతల రామచంద్ర రెడ్డి మీద 25,000 ప్లస్ ఓట్ల మెజార్టీతో గెలుపొంది టీడీపీ జెండా ఎగరవేశారు. ఇక నగరి అసెంబ్లీ నియోజకవర్గ విషయానికి వస్తే ఇక్కడ నుండి దివంగత నేత గాలి ముద్దు కృష్ణమనాయుడు తనయుడు గాలి భానుప్రకాష్ టీడీపీ అభ్యర్థిగా పోటీ చేయడం జరిగింది. తన సమీప వైసీపీ అభ్యర్థి మాజీ మంత్రి ఆర్కే రోజా మీద 45,000 ప్లస్ ఓట్ల మెజార్టీతో గెలుపొంది రికార్డు సృష్టించారు. గత ఎన్నికల్లో ఈయన స్వల్ప తేడాతో ఓడిపోయారు. ఇప్పుడు అత్యధిక మెజార్టీతో గెలిచారు. ఇక చిత్తూరు విషయానికి వస్తే ఇక్కడ నుండి టీడీపీ అభ్యర్థిగా పోటీ చేసినటువంటి జగన్మోహన్ తన సమీప వైసీపీ అభ్యర్థి విజయానందరెడ్డి మీద 14,000 ప్లస్ ఓట్ల మెజార్టీతో గెలుపొంది ఇక్కడ నుంచి టీడీపీ జెండా ఎగరవేయడం జరిగింది. ఇక సత్యవేడు అసెంబ్లీ నియోజకవర్గ విషయానికి వస్తే ఈ సీటు ఎస్సీకి రిజర్వ్ చేయబడింది. ఇక్కడ నుండి టీడీపీ అభ్యర్థిగా పోటీ చేసినటువంటి కోనేటి ఆదిమూలం తన సమీప వైసీపీ అభ్యర్థి రాజేష్ మీద 3,000 ప్లస్ ఓట్ల మెజార్టీతో గెలుపొంది టీడీపీ జెండా ఎగరవేశారు. ఇక పలమనేరు విషయానికి వస్తే ఇక్కడ నుండి టీడీపీ అభ్యర్థిగా పోటీ చేసినటువంటి అమర్నాథ్ రెడ్డి తన సమీప వైసీపీ అభ్యర్థి వెంకట గౌడ్ మీద 20,000 ప్లస్ ఓట్ల మెజార్టీతో గెలుపొంది ఇక్కడ టీడీపీ జెండా ఎగరవేయడం జరిగింది. ఇక గంగాధర నెల్లూరు అసెంబ్లీ నియోజకవర్గ విషయానికి వస్తే ఈ సీటు ఎస్సీకి రిజర్వ్ చేయబడింది. ఇక్కడ నుండి టీడీపీ అభ్యర్థిగా పోటీ చేసినటువంటి థామస్ తన సమీప వైసీపీ అభ్యర్థిని కృపాలక్ష్మి మీద 26,000 ప్లస్ ఓట్ల మెజార్టీతో గెలుపొంది టీడీపీ జెండా ఎగరవేయడం జరిగింది. ఇక చంద్రగిరి విషయానికి వస్తే ఇక్కడ నుండి టీడీపీ అభ్యర్థిగా పోటీ చేసినటువంటి పులవర్తి నాని తన సమీప ప్రత్యర్థి వైసీపీ అభ్యర్థి అయినటువంటి చెవిరెడ్డి మోహిత్ రెడ్డి మీద 43,000 ప్లస్ ఓట్ల మెజార్టీతో గెలుపొంది టీడీపీ జెండా ఎగరవేశారు. ఇక పుంగనూరు విషయానికి వస్తే ఇక్కడ నుండి వైసీపీ క్యాండిడేట్ మాజీ మంత్రి అయినటువంటి పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి గారు పోటీ చేయడం జరిగింది. తన సమీప ప్రత్యర్థి టీడీపీ అభ్యర్థి అయినటువంటి చల్లా రామచంద్రరెడ్డి మీద 6,000 ప్లస్ ఓట్ల మెజార్టీతో గెలుపొంది వైసీపీ జెండా ఎగరవేయడం జరిగింది. ఇక తంబల్పల్లి విషయానికి వస్తే ఇక్కడ నుండి వైసీపీ అభ్యర్థిగా పోటీ చేసినటువంటి సిద్దిరెడ్డి ద్వారకానాథ్ రెడ్డి తన సమీప టీడీపీ అభ్యర్థి జయచంద్ర రెడ్డి మీద 10,000 ప్లస్ ఓట్ల మెజార్టీతో గెలుపొందడం జరిగింది. ఇక్కడ వైసీపీకి ఈ జిల్లాలో ఇది రెండో సీటు గెలుచుకోవడం మనం చూస్తూ ఉన్నాం. ఇక చివరిగా పూతలపట్టు అసెంబ్లీ నియోజకవర్గ విషయానికి వస్తే ఈ సీటు ఎస్సీకి రిజర్వ్ చేయబడింది. ఇక్కడ నుంచి పోటీ చేసినటువంటి టీడీపీ అభ్యర్థి మురళీమోహన్ తన సమీప వైసీపీ అభ్యర్థి సునీల్ కుమార్ మీద 15,000 ప్లస్ ఓట్ల మెజార్టీతో గెలుపొంది టీడీపీ జెండా ఎగరవేయడం జరిగింది. చిత్తూరు జిల్లా మొత్తం 14 అసెంబ్లీ నియోజకవర్గాలు గాను టీడీపీ 11 చోట్ల గెలవడం జరిగింది. అలాగే వైసీపీ 2 చోట్ల, అదేవిధంగా janasena ఒక చోట గెలుపొందాయి. ఇక అత్యధిక మెజార్టీ అసెంబ్లీ నియోజకవర్గంగా తిరుపతిని చెప్పుకోవచ్చు. ఇక్కడ నుంచి 61,000 ప్లస్ మెజార్టీతో janasena అభ్యర్థి గెలవడం జరిగింది. అదేవిధంగా అత్యల్ప మెజార్టీ సత్యవేడు నుంచి వచ్చింది. ఇక్కడ టీడీపీ అభ్యర్థి 3,000 ప్లస్ ఓట్ల మెజార్టీతో గెలిచారు. అదేవిధంగా పుంగనూరు, తంబళ్లపల్లి ఈ 2 సీట్లు వైసీపీ గెలుచుకుంది, తిరుపతి janasena గెలుచుకుంది. మిగిలిన అన్ని సీట్లు కూడా టీడీపీ ఖాతాలోకి వెళ్ళాయి. ఈ విధంగా ఈ జిల్లా సమీకరణాలు ఉన్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్కి సపోర్ట్ చేయండి. Thank you.